ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇది చూడండి చింత చెట్టు. చింత చెట్టుని దొడ్లలో పెంచకూడదంటారు, కాకపోతే అక్కడక్కడ ఉంటాయి ఇళ్ళ దగ్గర పల్లెటూళ్ళల్లో. ఇది మా ఆడపడుసాల దొడ్లో ఉంది. మా దొడ్లోనే ఉంది కానీ బాగా ఎత్తుగా పెరగనివ్వకుండా కట్ చేసేస్తాము, ఎప్పుడన్నా చింత చిగురుకు ఉపయోగపడుతుందని. ఇదైతే మా ఆడపడుసాల దొడ్లో చెట్టు. ఇంత పెద్ద చెట్టుని ఎక్కడో చాట చిగురు అయితే కొంచెం ఉంటుంది. నేను ఏదన్నా చట్నీల్లోకో కూరల్లోకో వేయటాకని తీస్తాను దీని చిగురు. చాలా మంచిది చింత చిగురు. చింత చిగురే కాదు, ఆకు కూడా, ముదురాకును కూడా పొడి చేసుకుంటారు. ఈ చింత చిగురు అయితే అసలు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందోనో మీకు తెలిసే ఉంటుంది, ఒకసారి గుర్తు చేయటం అనుకుంటున్నా నేను. చింత చిగురిని చట్నీల్లో, మనం రోజువారీ చేసుకునే చట్నీల్లో, పచ్చళ్ళలో అన్నిట్లోనూ వేసుకోవచ్చు. కొన్ని చింతపండుతో వాడుకునే కూరలు ఉంటాయి కదా, వాటిల్లో వేసుకోవచ్చు. అచ్చగా చింత చిగురు పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చింత చిగురు. అలా మళ్ళా చారు పెట్టుకుంటాం ఇక్కడ పల్లెటూళ్ళల్లో. చింత చిగురుతో అచ్చగా పప్పును, కందిపప్పును చింత చిగురు కలిపి ఉడకబెట్టేసి చారు పెడతారు. చాలా రుచిగా ఉంటాయి. మా అత్తగారు పెట్టేవారు, ఆవిడ పెట్టేది చాలా రుచిగా ఉండేది చారు అయితే. చాలా పోషక విలువలు అయితే ఉంటాయి ఈ చింత చిగురులో. మనకి ప్రకృతి ప్రసాదించినవి కదా ఇవి. మందు మాకు పని లేదు, పిండిలేసి పెంచినవి కాదు. అలా అందుకని దేనికో దానికి ఉపయోగించుకుంటూ ఉంటే రోజువారీ కార్యక్రమాల్లో మంచిది కదా, ఎంతో కొంత ఆరోగ్యం ఉంటుందని నేను దొరికే వాటిని వదిలిపెట్టను. సామాన్యంగా ఓపిక ఉన్నంత వరకు ఇలా ఓపికగా ఇలా కోస్తాను ఏదో ఒకటి. ఈరోజు అయితే బీరకాయ పచ్చడి చేస్తున్నా నేను, అందులో వేస్తాను ఈ చింత చిగురిని. ఇదిగో మా తులసమ్మలు చూడండి చక్కగా పలకరిస్తున్నాయి నన్ను ఇంటికి వచ్చే.